పిఠాపురం పట్టణం ఉప్పాడ బస్టాండ్ నందు వంగవీటి మోహన్ రంగా ముప్పై ఆరవ వర్ధంతిని రంగా అభిమానులు అత్యంత ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు చెల్లుబోయిన సతీష్, చల్లా లక్ష్మి, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, బొజ్జ లోవరాజు మీడియాతో మాట్లాడుతూ బహిరంగ బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆంధ్ర రాబిన్ హుడ్ బెజవాడ బలి అయినటువంటి వంగవీటి మోహన్ రంగా ముప్పై ఆరవ వర్ధంతిని ఆయన అభిమానులు ఆధ్వర్యంలో జరుపుకుంటున్నామని, ఆయన లేని లోటు మాకు స్పష్టంగా తెలుస్తుంది అని, అటువంటి నాయకుడు మరలా పుట్టడని ఆయన తెలియజేశారు. కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, రంగా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వంగవీటి మోహన్ రంగా ముప్పై ఆరో వర్ధంతి ఈరోజు మేము ఆయన ఆ ఫ్లెక్స్ దగ్గరకు వచ్చి ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించి మనం క్యాండిల్స్ వెలిగించి ఒక విధంగా ఆయనకి ఒక నివాళి అర్పించడం జరిగింది. అయితే ఈయన చాలామంది అనుకుంటారు ఒక కాపు నేత అని, కాదు. ఆయన బడుగు బలహీన వర్గాలన్నింటికి కూడా ఆయన చేసిన సేవలు మనం కథల కింద విన్నాము. గతంలో ఆయన చనిపోయిన రోజు కూడా ఒక కొంతమంది ఎస్సీ వర్గస్తులు మరియు బ్రాహ్మణులు బీసీ కులాలకి ఇళ్ల పట్టాలు ఇప్పించాలని చెప్పేసి ప్రభుత్వంతో పోరాడుతున్న సమయంలో ఆయన కొంతమంది దుర్మార్గులు ఆయన్ని చంపడం, ఆ ఈ రాష్ట్రంలో ఒక్కసారిగా రాష్ట్రం అంతా ఒక్కసారి బొగ్గుమండం, ఆ రోజుల్లో జరిగిన గొడవలన్నీ వింటే ఆ ఎంత ఆ ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరిగిందో మనందరికీ తెలుసు. ఆయన ఏంటంటే చాలాసార్లు కొన్ని వరదల టైంలో కానీ పేదవారి ఇల్లు తగలబెట్టిన కొంతమంది పెద్దలు తగలబెడితే ఈయన కొన్ని లారీలు మన అన్నాన్ని కానీ వస్త్రాలను కానీ తీసుకుని వెళ్ళి ఇమీడియట్గా ఆదుకోవడం జరిగింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఆయన చేయను. ఆయన ఆ రోజుల్లో అధికార పార్టీని మన ఈయన ముచ్చెమటలు పట్టించి ఆయన అయితే చాలా కార్యక్రమాలు అయితే చేశారు. చాలా మంది పేదవారికి అయితే న్యాయం చేశారు. ఆయన్ని ఇక్కడ మేమందరం పిఠాపురం టౌన్ ఉప్పాడ సెంటర్లో సంస్క మన గుర్తు చేసుకోవడం మన భాగ్యం. ఆయన ఎప్పటికీ కూడా చాలామంది అనుకుంటారు ఆయన చనిపోయాడని, కాదు, మా అందరి హృదయాల్లో ఎప్పటికీ ఎప్పటికీ బతికే ఉంటారు. జై హింద్.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అలాగే వీర మహిళలు అందరూ కూడా ఉప్పాడ సెంటర్కి వచ్చి వారికి ఘన నివాళులు అయితే అర్పించడం జరిగింది. ఆయన్ని స్మరించుకుంటూ, ఎందుకంటే ఆయన చాలా ఉన్నతమైన వ్యక్తి అని మనం చాలా రకాలుగా విన్నాం. మనం అప్పుడు చూ చూడలేనప్పటికీ కూడా ఇలాంటి నాయకుడు మళ్ళీ పుడతాడా, ఇలాంటి అలా ప్రజలను ఉద్ధరించే నాయకుడు ఉంటాడా అనుకునే రో రోజుల నుంచి మనం అలాంటి నాయకుడు ఎవరైతే రంగా గారి ఆ ఆశయాల్ని పొణికిపుచ్చుకుని మనకి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రతి అంశాన్ని పొణికిపుచ్చుకుని.
ఆయన పుట్టడం అయితే జరిగింది. మనందరం కూడా వంగవీటి రంగా గారిని మన పవన్ కళ్యాణ్ గారిలో చూసుకున్నామని జనసేన పార్టీ తరఫున కూడా మేమందరం చాలా ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నాం. ఈ రోజు పిఠాపురం నియోజకవర్గ నాయకులందరూ కూడా వారికి పూలమాలతో సత్కరించి అలాగే క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతిని మేము ఇలాగే ఘనంగా జరుపుకుంటూ పిఠాపురం ప్రజలకు అలాగే కాపు ఎవరైతే నాయకులు అలాగే బడుగు బలహీన వర్గాల కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన స్మరించుకునే విధంగా ఆయన చరిత్ర అయితే ఉంది. అలాంటి ఘన చరిత్ర కలిగిన వంగవీటి రంగా గారికి మరొకసారి ఘన నివాళులు తెలియజేసుకుంటూ జై వంగవీటి రంగా.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా, ఇది ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా మరి పిఠాపురం పిఠాపురం పట్టణంలో ఉప్పాడ బస్ స్టాండ్లో మరి ఆయన చిత్రపటానికి పూలమాలలు అర్పించి ఆయన వర్ధంతి ఎంతో ఘనంగా జరుపుకున్నటువంటి ఇక్కడ నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన బడుగు బలహీన వర్గాలకి ఒక ఆశాజ్యోతిగా విజయవాడ పట్టణంలో రంగా గారంటే ప్రతి ఒక్కడికి కూడా ఎంతో గౌరవంతో ఉండేటువంటి ఆ పట్టణంలో మరి ఆయన నివసిస్తూ ఎంతో మంది మందికి ఆదరణ చూపించి ముందుకు నడుస్తున్న సమయంలో మన దుర్ దురదృష్టం చేస్తూ మరి ఆయన కొంతమంది దుండగులు ఆయన చంపడం జరిగింది. అయితే ఆయన లేకపోయినా ఎన్నో కార్యక్రమాలు ఆయన పేరు చెప్పి జరగడం ఇప్పటికీ కూడా నిత్యం జరుగుతూనే ఉన్నాయి. ఆయన తర్వాత కూడా ఆయన చచ్చిపోయాడన్న లోటు లేకుండా ప్రతి కార్యకర్త కూడా గుండెల్లో పెట్టుకుని రంగా గారి వర్ధంతులు జయంతులు జరుపుకుంటూ ఆయన పండగ నిరంతరం చేసుకుంటున్నాం. మరి అటువంటి నాయకుడు మళ్ళీ పుడతాడని మేము ఆశ ఆశావహులు అవుతూ ఆశిస్తూ ఆశిస్తూ ఎదురు చూస్తున్నాం.